సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా రుణమాఫీ రైతు భరోసాతో పాటు ఆత్మహత్యల పైన తప్పుడు లెక్కలు చేశారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రభుత్వం అమలు చేసిన రైతు ఉన్నది ఉన్నట్టుగా ఉద్దేశం కాంగ్రెస్ కు ఉంటే కోతలు పెట్టే ఉద్దేశమే లేకుంటే అసెంబ్లీలో చర్చ ఎందుకు అని ప్రశ్నించారు రైతు అసెంబ్లీలో పెట్టిన స్వల్పకాలిక చర్చ అనంతరం మీడియా పాయింట్ లో రైతు బంధుపై రైతులు ఆందోళన ఉన్నది మూడు పంటలకు ఇస్తారో ఇవ్వరో స్పష్టం చేయాలని ఆర్వోఎఫ్ ఆర్ పట్టాలను ఇస్తున్న రైతులకు ఎన్ని పట్టాలకు పంటలకు రైతు బంధు ఇస్తారని నిలదీశారు కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు మూడు పంటలకు రైతు బంధు ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు భూభారతిలో కౌలుదారు కాలం పెట్టారు మొదటి వంద రోజుల్లోనే కౌలు రైతులకు రైతు భరోసా అమలు చేస్తామని చెప్పారు ఇప్పుడేమో రైతు భరోసాపై మంత్రి తుమ్మల నిర్ణయం తీసుకోలేదంటున్నారు కౌలు రైతుల కంటిలో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తున్నారు నాడు రేవంత్ రెడ్డి చెప్పినట్టు కౌలు రైతులకు భరోసా ఇవ్వాలి కౌలు రైతులకు ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి లేక లేఖ రాశారు భూ యాజమాన్యతో సమానంగా ఇరవై రెండు లక్షల కౌలు రైతులకు రైతు భరోసా ఇవ్వాల్సిందే అని కేటీఆర్ తెగేసి చెప్పారు నిజంగా వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది పది రోజులు హౌస్ పొడిగించండి అన్ని అంశాలు మీరు చర్చ పెట్టండి నిజంగా ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ ఉంటే చర్చ పెట్టండి మాకు అభ్యంతరం లేదు సార్ నేను ఓన్లీ నా సబ్జెక్ట్ మాట్లాడి కంక్లూడ్ చేస్తాను సార్ పది నిమిషాలు టైం ఇవ్వండి నేను నా సబ్జెక్ట్ మాట్లాడి ఇంతమంది డిస్టర్బ్ చేస్తే ఎట్లా సార్ సభ్యులు లేస్తారు మంత్రులు లేస్తారు అధ్యక్ష మేము అందుకే అంటున్నాం సార్ మాకు మాకు అన్ని విషయాల్లో స్పష్టత ఉంది నిజాయితీ ఉంది కాబట్టి నిజాయితీగా చెప్తున్నాం చాలా పని చేసినాం కంక్లూడ్ చేస్తున్నా సార్ ఇదేం పద్ధతి ఇదేం పద్ధతి నా విజ్ఞప్తి సార్ నా విజ్ఞప్తి సార్ మీరే చెప్పినారు బోనస్ ప్రస్తావన నేను చేయలేదు మీరే చేసినారు మీ సభ్యులే చేసినారు ఇరవై ఒక్క వందల ఎనభై మూడు రూపాయల బోనస్ అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టింది మీరు ఇరవై ఒక్క వందల ఎనభై మూడు బోనస్ అనేది దొడ్డు వడ్లకు సంబంధించిందని చెప్పి కేంద్ర ప్రభుత్వం యొక్క ఎంఎస్పి లెక్క ఉన్నది బోనస్ ఇస్తామని చెప్పింది దొడ్డు వడ్లకు ఇవాళ మాట్లాడుతున్నది మాట తప్పి చెప్తున్నది సన్న వడ్లకని ఇచ్చిన బోనస్ ఏడు వందల కోట్లు అదే చెప్తున్నా సార్ నేను వాళ్ళ అడ్డమైన మాటలు మాట్లాడచ్చు మేము మాట్లాడద్దా సార్ వాళ్ళు ఏది పడితే మాట్లాడచ్చు మాటలు కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడచ్చు మేము వివరణ కూడా ఇయ్యొద్దా ఏ పద్ధతి అధ్యక్ష బోనస్ బోగస్ అయ్యింది బోనస్ బోగస్ అయ్యింది ఏడు వందల కోట్ల బోనస్ ఇచ్చి ఏడు వేల ఆరు వందల కోట్ల రైతు బంధు ఎగ్గొట్టిన మాట ఖచ్చితంగా వాస్తవం ఇది రాష్ట్రంలోని రైతులకు తెలుసు అందుకే అంటున్నారు అధ్యక్ష రుణమాఫీ ఉత్తదయ్యింది బోనస్ బోగస్ అయింది రైతు బంధు రైతు బంధు కాదు అధ్యక్ష దాని పేరు మార్చి రైతు భరోసాను పెట్టి ఏదో మారుస్తున్నారు అధ్యక్ష మీరు రైతులను ఏ మారుస్తున్నారు తప్ప ఏది కూడా చేస్తలేరు అధికారంలోకి వస్తే తొలి క్యాబినెట్ లోనే రైతు భరోసాకు చట్టబద్ధత ఆరు గ్యారెంటీలకు చట్టబద్ధత అన్నారు తొలి కేబినెట్ జరగలేదు ఇంకా లేకపోతే తొలి సంవత్సరం దడిచినా కూడా ఒక వ్యాధికి వస్తలేదా మీరు రాహుల్ గాంధీ గారు చెప్పిన రూ ఏడబైంది మాట అని అడుగుతున్నాం అధ్యక్ష ఇంకొక మాట అధ్యక్ష ఈ కాంగ్రెస్ పరిపాలనలో గత సంవత్సర కాలంగా రైతు బతుకుకు భరోసా లేదు రైతు భూమికి భరోసా లేదు పొలంలో ఉండాల్సిన రైతులు ఇవాళ జైళ్లలో ఉండే పరిస్థితి అధ్యక్ష ఆనాడు ఎప్పుడు ముఖ్యమంత్రి గారు గద్దరన్న న్యాయ చేస్తా ఉంటారు గద్దరన్న ఒక మాట చెప్పిండ్రు అధ్యక్ష దుక్కులు దున్నే రైతులకు బేడీలు ఎందుకు రో అని పాట పాడిన అధ్యక్ష ఇవాళ గద్దెలన్న బతుకుంటే ఖచ్చితంగా ఆ పాట మళ్ళా గజ్జగట్టి పాడుతున్న అధ్యక్ష చివరిగా నేను ప్రభుత్వానికి చేసే విజ్ఞప్తి ఒకటే